మిత్రులందరికీ నమస్కారం. పర్యావరణాన్ని ప్రేమించండి. కాలుష్య నివారణకి విరివిగా చెట్లను నాటండి. ఈరోజు మదర్స్ డే, మాతృదినోత్సవం. మాతృదినోత్సవం సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు. అమ్మ అనేది ప్రపంచంలో జీవరాశులన్నిటికీ మూలాధారం. అమ్మ లేకుంటే జీవం లేదు. అమ్మ తన గర్భంలో మనల్ని 9 నెలలు కష్టాలకు ఓర్చుకొని పెంచి పోషించి తను ఒక పునర్జన్మనెత్తి మనకి జన్మనిస్తుంది. జన్మ ఇచ్చిన తర్వాత చిన్నతనం మొత్తం తన పాలతోటి, తర్వాత పెరిగిన తర్వాత మనకు ఆహారాన్ని సరైన టైంకి ఇచ్చి పెంచుతుంది, పోషిస్తుంది. అమ్మకు మాత్రమే బిడ్డ యొక్క ఆకలి తెలుస్తుందంటారు. అయితే ఆమె పస్తులుండి కూడా బిడ్డకు ఆకలి తీరుస్తుంది. అమ్మ ప్రేమను మించిన ప్రేమ ఈ ప్రపంచంలో వేరే లేదంటారు. అమ్మ మనకు తొలి గురువు. మాటలు నేర్పేది అమ్మే, మనకి బుద్ధులు నేర్పేది అమ్మే. తర్వాత మనము పెరిగి పెద్దవాళ్ళు అయ్యి ఎప్పుడైనా అపజయాలు కలిగినట్టయితే ఓదార్చి మళ్ళీ మీకు జయాలు కలుగుతాయని చెప్పి బోధిస్తుంది. ఈ విధంగా అమ్మ మనకు అన్ని విధాల మన జీవితానికి అభివృద్ధిలోకి రావటానికి తోడ్పడుతుంది. అయితే అమ్మ ఓర్పు గురించి, ప్రేమ గురించి, ఆప్యాయతల గురించి చాలామంది కవితలు, కవులు చాలా రాశారండి. అయితే అమ్మ అనేది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట. దేవుడే లేడనే మనిషున్నాడు, కానీ అమ్మే లేదనేవాడు లేనే లేడు. తల్లి ప్రేమ నోచుకున్న కొడుకే కొడుకు, ఆ తల్లి సేవ చేసుకునే బ్రతుకే బ్రతుకు. అంగడిలో దొరకనిది అమ్మ ఒక్కతే, అందరికీ ఇలవేలుపు అమ్మ ఒక్కటే అంటాడు దాశరథి కృష్ణమాచార్య గారు. కాబట్టి మనకు వేదాలలో కూడా మాతృదేవోభవ, పితృదేవోభవ అన్నారు. మాతృదేవోభవకే ప్రథమ స్థానం ఇచ్చారు.
అమ్మ ఉన్న ఇంట్లో శాంతి ఉంటుంది, అశాంతి ఉండదు అని అంటారు. అలాగే సుందరరామమూర్తి గారు రాస్తూ అమ్మ యొక్క లాలిపాట, జోలపాట గురించి రాస్తారు. పట్టు పరుపులేలనే, పండు వెన్నెలేలనే, అమ్మ ఒడి చాలునే, నిన్ను చల్లంగా జోకొట్టునే. నారదాదులేలనే, నాద బ్రహ్మలేలనే, అమ్మ లాలి చాలునే, నిన్ను కమ్మగా లాలించునే అని చెప్పి సుందరరామమూర్తి గారు అంటారు. ఈ విధంగా కవులు చాలామంది రాశారు. సో మనకు అమ్మ ప్రాణాన్ని ఇస్తుంది, పెంచుతుంది, పోషిస్తుంది. అయితే ఈ సందర్భంగా పర్యావరణ ప్రేమికునిగా నాకు ఒకటి తోస్తుందండి. ఈ ప్రపంచంలో అమ్మలాగా మనకు ఈ ప్రకృతి ప్రసాదించేది చెట్టు. ఎందుకంటే మనకు చెట్టు ప్రాణవాయువునిస్తుంది, ఆహారాన్ని ఇస్తుంది. అది వర్షం పడి నీరు మనకు లభించేలాగా వర్షానికి హేతు అవుతుంది. మనకు నీడ ఇస్తుంది, గూడు ఇస్తుంది. చెట్టు అన్ని విధాలా మనకు అమ్మలాగే అన్నీ మన జీవించటానికి కావలసిన వసతులన్నింటినీ కల్పిస్తుంది. కాబట్టి ఈ మాతృ దినోత్సవ సందర్భంగా మీకందరికీ ఒక నివేదన ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం మనము గ్లోబల్ వార్మింగ్ అంటే భూమి వేడెక్కటం వల్ల మనకు విపరీతమైన పరిణామాలు ఎదుర్కొంటున్నాం. కాబట్టి మనకి మానవులం, మన మామూలు మనుషులం చేయగలిగింది ఈ భూమిని వేడెక్కే తగ్గించాలంటే విరివిగా చెట్లను నాటాలని చెప్పాను. అయితే ప్రస్తుతం మన భారతదేశంలో కనీసం 5,000 కోట్ల చెట్లను నాటాలి అనేది శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. కాబట్టి మనం 100 కోట్ల జనాభా ఒక్కొక్కరు సంవత్సరానికి 50 చెట్లను నాటినా కూడా మొత్తం 5,000 కోట్ల చెట్లను నాటినట్టు అవుతుంది. కాబట్టి ఈ మాతృదినోత్సవ సందర్భంగా అందరికీ మనవి చేసుకుంటున్నాను, విరివిగా చెట్లను నాటండి. అయితే మేము ఈ చిన్న ప్రయత్నంగా, మా వంతు ప్రయత్నంగా ఈ చెట్లను నాటేది కార్యక్రమాలు చేపట్టాము. ఈ మధ్యలో ధరిత్రి దినోత్సవం నాడు మే డే రోజు మేము నకరికల్లో, తుంగతుర్తిలో చెట్లను నాటాము. కాబట్టి మీరు చెట్లను నాటమని ప్రాధేయపడుతున్నాను. ఒకవేళ నాటలేకపోయినట్టయితే మాకు చెప్పండి. మీకు ఎక్కడ చెట్లు నాటే వీలుందో అక్కడ చెప్తే మేము వచ్చి చెట్లను నాటుతామండి. సో ఈ మాతృదినోత్సవం సందర్భంగా మాతృమూర్తులందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.